Chandrababu చుట్టూ సరికొత్త ఉచ్చు బిగుసుకుంటోంది. ఓడితే ఒక బాధ, గెలిస్తే 10 బాధలు అన్నట్టుగా ఉంది. బాబు రాజకీయ జీవితం అంధకారంగా, అయోమయంగా, అతలాకుతలంగా, శిరోభారంగా, శిథిలప్రాయంగా మారనుంది. రానున్న ఎన్నికల్లో వైకాపాదే గెలుపని సర్వేలన్నీ చెప్తున్నాయి. పోయినసారి కంటే ఈసారి వైకాపాకి ఎన్ని సీట్లు తగ్గుతాయి, ఎన్ని పెరుగుతాయి అనే టాపిక్ మీద చర్చలుంటున్నాయి తప్ప ఆ పార్టీకి ఓటమి గురించి టాపిక్ లేదు. తెదేపా గెలుపు గురించి కెమెరాల ముందు పచ్చ మీడియా వాళ్లు తప్ప ఆఫ్ the రికార్డులో వాళ్లు కూడా వైకాపా ఓటమిని ఊహించట్లేదు. దీనికి తగ్గట్టుగానే ఉంది ప్రతిపక్ష కూటమి పరిస్థితి. మూడు పార్టీలు కలిసినట్టుగా కనిపిస్తున్నా కూడా కలిసికట్టుగా ఉన్నట్టు లేవు. అంతర్గతంగా ఏడుపులు పెడబొబ్బలు వినిపిస్తున్నాయి. సీట్ల సర్దుబాటు విషయం కొంత, అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్న మోదీ వైఖరి కొంత ఆ కూటమి ఉత్సాహాన్ని నీరుగారుస్తున్నాయి. ఓడే ఆటకి హైరానా ఎందుకన్నట్టుగా మొక్కుబడిగా వచ్చిన నరేంద్ర మోదీ నాలుగు ముక్కలు వల్లించి వెళ్లిపోయారు. దాంతో తెలుగు తమ్ముళ్లంతా మనసు విప్పి మోదీని తిట్టలేక, పొగడ్డానికి పాయింట్ లేక మౌనవ్రతం పాటిస్తున్నారు. ఇదిలా ఉంటే తనకి సీటు ఇవ్వలేదని రఘురామరాజు కత్తిని దూస్తున్నారు. తొలుత జగన్ని, సోము వీర్రాజుని తనకు సీటు రాకపోవడానికి కారణభూతులని చెప్పినా చంద్రబాబు తన కోసం పోరాడాల్సిందేనని, భాజపాతో గొడవ పెట్టుకునైనా నరసాపురం సీటు తనకు ఇప్పించాల్సిందేనని రాజశాసనం చేశాడు. తను తెదేపా కండువా కప్పుకోకపోయినా, భాజపా తీర్థం పుచ్చుకోకపోయినా ఇలా అనగలుగుతున్నాడంటే ఇక సీటొచ్చి గెలిస్తే పరిస్థితి ఏంటి, కూటమి కూడా గెలిస్తే సన్నివేశం ఏంటి? రఘురామరాజు అడిగిన ప్రాజెక్టునల్లా చంద్రబాబు ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే రాజాగ్రహానికి కమ్మ ప్రభు వణకాల్సిందే. అలా ఇవ్వలేదనే కదా ఆయనకి జగన్మోహన్ రెడ్డితో గొడవ. ఇదిలా ఉంటే కూటమి గెలిస్తే చంద్రబాబు ఎదుర్కోవాల్సిన అన్నింటికంటే పెద్ద సవాలు కాపు నాయకుల అనుచరులు. అసలేమీ లేకుండానే బలహీనంగా ఉన్న తెదేపాకి మనం ధైర్యం ఇవ్వాలి అంటూ pawan kalyan పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు ఆ మధ్య చంద్రబాబు అరెస్టు టైంలో. ఇక నిజంగా గెలిస్తే ఇంకేమైనా ఉందా? అసలు ఆ గెలుపు తమ వల్లే వచ్చిందని ముఖ్యమంత్రి అయినా సరే చంద్రబాబుని కుక్కిన పేనులా పడుండమంటారు. దశాబ్దాలుగా ఉగ్గపట్టుకుని ఉన్న రాజ్యాధికార వాంఛని దురుసుగా వాడతారు. దురుసుగా ఎందుకంటే తెదేపా సామాజిక వర్గ ప్రమేయం లేకుండా తాము ఏలగలమని చూపించడానికి, తమదే పైచేయి నిరూపించడానికి. ఆ ఊపులో అసలు నాయకులు ఎలా ఉన్నా వెనుకనున్న అనుచరులు అరాచకాలు చేస్తారు. గోదావరి జిల్లాలో దళితులకు, గిరిజనులకు అక్కడి కాపులతో సయోధ్య ఉండదు. ఈ రెండు వర్గాల మధ్య చిచ్చు రగులుకోవచ్చు. దానిని ఆర్పడానికి చంద్రబాబు నానా ఇబ్బందులు పడాలి. ఒక రకంగా చెప్పాలంటే కాపుల అధికార వాంఛని, వాళ్ల దోకుడిని చంద్రబాబు తట్టుకోలేరు. ఇప్పుడు టికెట్ల విషయంలో అంతర్గత పోరుకి పదింతలు అసలు పోరు అప్పుడు చోటు చేసుకుంటుంది. ఇక చైతన్య నారాయణ విద్యా సంస్థల యజమానులు ఈ ఎన్నికల్లో చాలా ఖర్చు పెడుతున్నారు. రేపు గెలిస్తే ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వ పాఠశాలలను నడవనిస్తారా? పునరుద్ధరణ చెందిన ప్రభుత్వ బడుల దెబ్బకి వీళ్ల వ్యాపారాలు ఇప్పటికే బాగా దెబ్బతిన్నాయి. కనుక ఆ ప్రభుత్వ బడుల్ని మళ్లీ పూర్వస్థితికి తీసుకెళ్లమని ప్రభుత్వంపై లోపాయికారి ఒత్తిడి పెంచరా? అలా చేస్తే ప్రజాగ్రహం తప్పదు. చేయకపోతే ఈ ప్రైవేటు విద్యా సంస్థల యజమానులు ఫుట్బాల్ ఆడతారు బాబునే. మరోవైపు అమరావతి బ్యాచ్. ఆ ఉద్యమంలోని నాయకులు ప్రతి ప్రాజెక్టు అక్కడే రావాలని డిమాండ్ చేస్తారు. మరో ప్రాంతాన్ని అభివృద్ధి చేయనివ్వరు. ఏకీకృత రాజధాని అది ఒక్క అమరావతి అనే నినాదం దేనికంటే సకల పెట్టుబడులు అక్కడికే రావాలి, రియల్ ఎస్టేట్ పెరగాలి, అదే కదా లెక్క. గతంలో రాయలసీమకి రావాల్సిన ఎయిమ్స్ని మంగళగిరిలో పెట్టడం, IT కంపెనీలని విజయవాడకి తరలించడం లాంటివన్నీ మనం 2014 నుంచి 19 మధ్య చూసాం. జగన్ మాత్రం అన్ని ప్రాంతాలపై దృష్టి పెడుతూ వచ్చారు. మళ్లీ అవన్నీ వెనక్కి వెళ్తాయి. అలాంటి ఒత్తిడి బాబుపై ఉంటుంది. ఈ ఒత్తిడికి చంద్రబాబు లొంగితే తక్కిన ప్రాంతాల నాయకులు తిరగబడతారు. లొంగకపోతే అమరావతి నాయకులు, ప్రజలు తిరగబడతారు. దానిని ఎదుర్కోవాలి. దీనిని బట్టి అర్థమవుతుంది ఏంటంటే గెలిచినా చంద్రబాబుకి క్షణం మనశ్శాంతి ఉండదు. వెనుపూస మీద ఎప్పుడో ఎవడో ఒకడు కాలేసి తొక్కుతున్నట్టుగానే ఉంటుంది బాబుకి. దీనికంటే స్కిల్ స్కామ్లో లోపలికెళ్లి కూర్చున్న 52 రోజులే ప్రశాంతంగా ఉన్నాయని అనుకోవచ్చు బాబు. ఓడితే జగన్ నుంచే భయం, గెలిస్తే ఇప్పుడు చెప్పుకున్న సమస్త సమూహాల నుంచి దినదినగండమే. ఇలాంటి ప్రభుత్వ పాలనలో రాష్ట్రాభివృద్ధి వగైరాలన్నీ మళ్లీ గ్రాఫిక్స్లో చూసుకోవాల్సి తప్ప నిజరూపం దాల్చడం జరిగే పని కాదు. ఇన్నేసి ఒత్తిడుల మధ్య ముఖ్యమంత్రి సీట్ అంటేనే వైరాగ్యం కలిగేలాంటి పరిస్థితి దాపరించింది బాబుకి. ఎందుకంటే అంతమందిని వాడేశాడు. మరి వాడబడ్డ వాళ్లంతా గుండెల మీద కుంపట్లవుతారు. ఆ మంటని మోస్తూనే ఉండాలి. అది బాబు గెలిస్తే భవిష్యత్తు. ఇక ఓడితే సీన్ వేరు. గెలిచిన ఎంపీలు, ఎమ్మెల్యేలు ఆగమన్నా ఆగకుండా భాజపాలోకి జంపవుతారు. చంద్రబాబుకు జెండా తప్ప జనం మిగలరు. ఆ జెండాని కమలం కాళ్ల దగ్గర పెట్టేసి శరణు వేడేసి రాజకీయ సన్యాసం చేసేయాలి, లేదా ఆ పార్టీని భాజపాలో విలీనం చేసేయాలి. ఆ రెండు కాదనుకుంటే కేసులన్నీ కోరలు విప్పుతాయి, కటకటాల తలుపులు తెరుచుకుంటాయి.